ఈ లక్కోరెడ్డి వచ్చేసి ఈయనేమో ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల డ్రామాలు ఆడుకుంటా దయాకర్ రావుకి తొత్తుగా మారి కోవట్టు రాజకీయాలు చేస్తుండని చెప్పేసి పార్టీ టికెట్ ఇయ్యనని చెప్పగానే చాలా తక్కువ సమయంలోనే దయాకర్ రావు మోచేతి నీళ్లు తాగనికి బీఆర్ఎస్ పార్టీకి పోయిండు. అట్లాంటి వ్యక్తి ఇవాళ పాలకుర్తి నియోజకవర్గం మీద గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ జెండా లేకుంటే ఝాన్సమ్మ గారి నాయకత్వంలో యశస్విని రెడ్డి గారిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ జెండాను నిలబెట్టడం కోసం, కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేయడం కోసం పనిచేస్తున్న సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. అట్లాంటి ఝాన్సమ్మ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. అరే లక్కోరెడ్డి, నీకు మాత్రం మామూలుగా ఉండేది. నువ్వు పాలకుర్తికి వస్తే నువ్వు ఎక్కడెక్కడో ఉండి ఫోన్లల్లో వీడియోలల్లో చేసుకుంటా పట్టుకోవడం కాదు. నీకు నిజంగా చీము నెత్తురు ఇజ్జత్ మానం సిగ్గు శరం అనేది ఏమైనా ఉంటే బిడ్డ రా పాలకుర్తికి. ఆ రోజు నువ్వు కోవట్ రాజకీయాలు చేస్తున్నావు అని చెప్పి రెండో పార్టీ కార్యాలయం తీసినప్పుడే నిన్ను పసిగట్టినాం, రెండో పార్టీ కార్యాలయం తీసినప్పుడే నిన్ను తరిమినాం. అట్లాంటిది నువ్వు ఇప్పుడు ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే ఖచ్చితంగా పాలకుర్తిలో ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ కానీ, పాలకుర్తి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా నిన్ను ఇడిచిపెట్టరు. నీకు దమ్ముంటే ఇక్కడొచ్చి మాట్లాడు. అయినా పార్టీ పదవులలో నీకేం అవసరం? అరే లక్కోరెడ్డి, నువ్వేమన్నా మా పార్టీ సభ్యత్వం తీసుకున్నావు నువ్వా? మా పార్టీ కార్యకర్తవా? మా పార్టీలో ఏం జరిగితే నీకేంది? నువ్వు ఎవరివి అసలు? ఇవాళ మా పార్టీలో మాకు నచ్చినట్టు మేము ఉంటాం. నువ్వు ఎవరివి? నీకు సంబంధం ఏముంది? డిసిసి కావచ్చు, ఏ పదవి అయినా మా పార్టీ ఇచ్చుకుంటదివా. నీకేం అవసరం ఉంది? డిసిసి పదవి పార్టీ చూసుకుంటది, అది ఏముంది ఏం లేదు అనేది పార్టీ చూసుకుంటది. నువ్వెవరు? నీకు ఏం సంబంధం పాలకుర్తికి? నీది ఎక్కడ అసలు? పాలకుర్తిలో ఏ మండలమో చెప్పు. నీకు సిగ్గు ఏమన్నా అనిపిస్తే ఫస్ట్ నాది పాలకుర్తి నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గంలో ఏ మండలమో వచ్చి చెప్పు పాలకుర్తి ప్రజలకు. అంతేగాని ఝాన్సమ్మ గారి మీద పార్టీ పదవుల గురించి గాని ఇవాళ నిస్వార్థంగా అమెరికా నుండి ఇక్కడ వచ్చి పనిచేస్తా ఉన్నారు. నువ్వు ఓడిపోగానే తుర్రుమని చెప్పి అమెరికా వెళ్ళిపోయినావు. అట్లాంటి ఇజ్జత్ లేనోని నువ్వు కూడా మాట్లాడతా అంటే ఎవ్వరు కూడా పాలకుర్తి ప్రజలు సహించరు. ఇవాళ ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి లాభాలు లేకుండా, ఎలాంటి ప్రయోజనాలు లేకుండా పాలకుర్తి ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా, పాలకుర్తి ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కావచ్చు ఇక్కడ వచ్చి పనిచేస్తా ఉన్నారు. అట్లాంటి వారి మీద నువ్వు బురద జల్లుతా అంటే నిన్ను ఎవరు సహించరు. ఖచ్చితంగా నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్న వాటికంటే పెద్ద పెద్ద పదవులు మా ఝాన్సమ్మకు వస్తుంది, మా ఎమ్మెల్యే గారికి వస్తుంది. నువ్వు అట్లా వర్రుకుంటా అదే అమెరికాలో ఉండుడు ఖాయం, ఇక్కడ వారికి పదవులు రావడం కూడా ఖాయం. డిసిసి పదవి ఖచ్చితంగా రావడం కూడా జరుగుతుంది.
నువ్వు అక్కడ నుండి మళ్ళీ వీడియో రిలీజ్ చేస్తావు. సిగ్గు లేకుండా ఎన్నిసార్లు చెప్పినా నీకైతే నిజంగా నువ్వు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి కాదు, ఏదో అన్నోగా గతంలో చరిత్ర కలిగిన నువ్వు లత్కోర్ రెడ్డివి, ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డివి కాదు, నువ్వు బరాబర్ లత్కోర్ రెడ్డివి. లత్కోర్ మాటలు మాట్లాడి మాత్రమే అమెరికా పోయినావు. నీకు ఎన్నిసార్లు చెప్తా ఉన్నావు కదా, నీకు దమ్ముంటే ఇక్కడ రా పాలకుర్తికి, రాజీవ్ గాంధీ చౌరస్తాలో వచ్చి మాట్లాడు దమ్ముంటే. కానీ అమెరికా నుండి ఇష్టం వచ్చినట్టు ఝాన్సీ రెడ్డి గారి గురించి కావచ్చు, ఎమ్మెల్యే గారి గురించి కావచ్చు, ఏమన్నా మాట్లాడతా అంటే ఖచ్చితంగా నీ ఇక్కడ వచ్చిన తర్వాత ఉంటది బరాబర్గా మంచి సినిమా అయితే ఉంటది నీకు. ఇది గుర్తు పెట్టుకో. గుర్తు పెట్టుకొని మంచిగా ఉంటే మంచిగా నీ బిజినెస్ ఏందో, నీ అక్కడ ఏ ఏ బంకులలో పనిచేస్తున్నావో, ఏ హోటళ్లలో చిప్పలు కడుగుతున్నావు, లేదంటే ఏ బాత్రూమ్లలో పోయి ఏం కడుగుతున్నావు మాకైతే తెలియదు, మేము చూస్తలేము. నీకు ఏదైనా ఉంటే నీ బాత్రూమ్ పనులు, బంకు పనులు, హోటల్ పనులు అక్కడ చేసుకుని అక్కడ ఏమైనా చేసుకో, మాకు సంబంధమే లేదు. నువ్వు ఇక్కడ రాజకీయాలు చేయాలనుకుంటే, ఇక్కడ వాళ్ళ గురించి మాట్లాడతా అనుకుంటే నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడు, నీకు దమ్ముంటే. నిజంగా నువ్వు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి అనుకుంటే పాలకుర్తికి వచ్చి మాట్లాడు. అదే లత్కోర్ రెడ్డి అయితే అక్కడ అమెరికాలో ఉండి.